దాడులు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్.
రైట్ రాజు, ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ నుంచి మన నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. కళ, అసలు ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ప్రస్తుతం మీరు ఏ ప్లేస్లో ఉన్నారు? ప్రస్తుతం మీకు ఎలా అనిపిస్తుంది? ఏడు చోట్ల ఆ ర్యాకెట్ దాడులు అని చెప్తున్నారు, జమ్మూ ఎయిర్పోర్ట్ పై కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు. ఏం ఏమనిపిస్తోంది?
సతీష్, ఇప్పుడు ప్రస్తుతం నేను ఏదైతే మనకు పూంచ్ సెక్టర్ నుంచి ఇప్పుడు నేను శ్రీనగర్ వెళ్ళే రూట్లో ఉన్నాను ప్రస్తుతానికి. అయితే ఏదైతే మనకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఇప్పుడే ఒక Breaking News అనుకో చెప్పవచ్చు. అయితే దాదాపు కొద్దిసేపటి క్రితమే జమ్మూ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ చుట్టూరా కూడా రాకెట్ దాడులతోటి దాడి చేశారు అన్నటువంటి ఒక సమాచారంతో కూడా కొన్ని వీడియోలు కూడా సోషల్ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి. అయితే దీన్ని ఆర్మీ అధికారులు ధృవీకరించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగినటువంటి క్షిపణి దాడులకు ఒకవైపు కొన్ని ప్రాంతాలను మాత్రము అంటే కొన్ని ప్రాంతాలను ఫోకస్ చేసి ఆ ప్రాంతాలపై దాడి చేసినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే ముఖ్యంగా ప్రాంతాలు అంటే ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటిది. శ్రీనగర్కి జమ్మూ కాశ్మీర్కి దాదాపు మనకు ఒక నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉండేటటువంటి పరిస్థితి. అయితే దీంట్లో ఏదైతే మనకు ఈ సమాచారం అందగానే ఏదైతే ఇప్పుడు క్షిపణి దాడికి సంబంధించినటువంటి కొన్ని ప్లేసులు దాదాపు సాంబా, తర్వాత మనకు ఆరిస్పురా, అర్నియా అన్నటువంటి కీలకమైనటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతాలపై పాకిస్తాన్ క్షిపణి దాడులు చేసిందన్నటువంటిది ఒక అంటే అధికారికంగా కూడా ఆర్మీ అధికారులు ప్రకటించడం జరిగింది. కానీ ఏదైతే క్షిపణి దాడులు చేసినటువంటి ప్రా ఏదైతే ప్లేసెస్ ఉందో ఆ ప్లేసెస్లో ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులు, సైనికులు అంతా కూడా దాన్ని తిప్పికొట్టినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రాంతాలు ఏదైతే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్టు చుట్టూరంతా కూడా సైరన్లు మోగినటువంటి పరిస్థితి ఒక్కసారిగా కూడా, ఎందుకంటే అంటే ప్రతి అడుగు అడుగు కూడా మనకి ఇక్కడ సైనికులతో కూడా పహరా ఉన్నటువంటి పరిస్థితి. బట్ ఈ క్షణములో ఈ విధంగా క్షిపణి దాడులు చేయడం అన్నది వెంటనే అలర్ట్ అయ్యి ఎక్కడా కూడా నష్టం కలగకుండా వెంటనే వాటిని తిప్పికొట్టినటువంటి పరిస్థితి కూడా తెలుస్తుంది. అయితే మరికొంత మనకి ఏదైతే ఉదయం నుంచి నిన్న రాత్రి ఏదైతే పాకిస్తాన్ ప్రధాని ఇచ్చినటువంటి స్పీచ్ ఏదైతే ఉందో, ముఖ్యంగా నిన్న అంటే మనకు ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత నిన్న ప్రధాని పాకిస్తాన్ ప్రధానికి సంబంధించి ఒక స్పెషల్ స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది దేశాన్ని ఉద్దేశించి. అయితే పా అంటే పాకిస్తాన్ సైనికులకు కూడా కూడా పూర్తి స్వేచ్ఛనిస్తున్నటువంటి ఒక సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసుకొని ఆ ప్రాంతాలపై దాడులు ప్రారంభించినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మనకు రాజస్థాన్, తర్వాత అమృత్సర్, తర్వాత చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, తర్వాత శ్రీనగర్, కుప్వాడా, తర్వాత పూంచ్ సెక్టర్, అఖ్నూర్, ఈ ప్లేసెస్ అన్నది కూడా చాలా కీలకమైనటువంటి మనకు నిరంతరము ఏదైతే మనకు ముఖ్యమైనటువంటి పట్టణాలు, ఇక్కడ. అయితే వీటిపై దాడులు చేసేటటువంటి విధంగా కూడా ప్రయత్నాలు చేశారు. అయితే దానికి ఎప్పటికప్పుడు కూడా ఆర్మీ ఇక్కడ ఉన్నటువంటి సైనికులంతా కూడా తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఏదైతే జమ్మూ కాశ్మీర్ ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి అంటే సమాచారం తెలిసింది. దీనికి ముఖ్యంగా కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసుకోవడము, ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పుడే జమ్మూ కాశ్మీర్ అంతా కూడా మొత్తం అంతా కూడా మొబైల్ నెట్వర్క్ అంతటిని కూడా నిలుపుదల చేసినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇంకా సమాచారం కొద్దిసేపట్లో మనకు అప్డేట్ వస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి వరకు ఏదైతే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి మొబైల్ వ్యవస్థని కానీ ఇంటర్నెట్ వ్యవస్థని కూడా నిలుపుదల చేశారు గంట సేపు గంట సేపటి నుంచి. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే వైమానిక దళ ఏదైతే ఉందో దానికి రక్షణకు అంతటిని కూడా మొత్తం అంతటిని కూడా ఎయిర్పోర్ట్ అంతటిని కూడా ఆక్యుపై చేసుకున్నారు. ఆల్రెడీ చాలా పహారాలో ఉంటుంది. బట్ ఏదైతే ఈ దాడులు చేయడంతో చుట్టూరా ఏదైతే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి అంటే సైరన్లంతా కూడా మోగడంతో ఒక్కసారిగా కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. అక్కడ ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి నష్టం జరిగింది ఏంటన్నది మాత్రం మనకు కొద్దిసేపట్లో సమాచారం అందుతుంది. మొత్తం మీద ఏదైతే ప్రాంతాలు మనకు సాంబా తర్వాత ఆర్ఎస్పురా తర్వాత అన్ని అర్సియా అన్నటువంటిది ఏదైతే ప్లేసెస్ ఉందో ఆ ప్లేసెస్ మీదనే వీళ్ళు ముఖ్యంగా ఆ ప్రాంతాల పైన ఎక్కువగా ఫోకస్ చేసేసి క్షిపణి దాడులు చేసినట్లు కూడా తెలుస్తుంది. సతీష్,
అంటే మెయిన్గా సరిహద్దు గ్రామాలపై కాల్పులు కొనసాగిస్తూ వస్తుందని చెప్తున్నారు. అంటే మెయిన్గా మనం ఎక్కడెక్కడ చూసుకోవాలి? ఎక్కడ ప్రధానంగా ఇప్పుడు మనకి పంజాబ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ ఎల్ఓసి కావచ్చు. సో ఈ ఈ ప్రాంతాలు ప్రధానంగా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలుగా ఉన్నాయి. ఆల్రెడీ పంజాబ్లో మార్నింగ్ చూస్తాం, మిసైల్ ప్రయోగిస్తే దాన్ని తిప్పికొట్టారు. ఆ గురుద్వారా దాడులు చేసిన ఇందాక మిశ్రీ గారు క్లియర్గా చెప్పడం మనం చూస్తాం. సో అంటే ఇక్కడ అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎంత ఎన్ని కిలోమీటర్ల మేర అక్కడ ప్రజలను అలర్ట్ చేస్తున్నారు, ఎన్ని కిలోమీటర్ల మేర ప్రజలను ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకంటే ఏ క్షణాన ఏ ఏ ఒక్క అస్త్రం దొరికినా సరే ప్రయోగిద్దామని పాకిస్తాన్ చూస్తోంది, కవింపు చర్యలు దిగుదామనే చూస్తోంది, రెచ్చగొట్టే విధంగానే పాక్ ప్రయత్నిస్తోంది. సో ఈ నేపథ్యంలో అసలు అక్కడ ప్రజలను ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు, ప్రస్తుతం అక్కడ ప్రజల రెస్పాన్స్ ఏంటి?
సతీష్ ముఖ్యంగా పాకిస్తాన్ రెండు అస్త్రాలతో తన యుద్ధ రంగంలోకి దిగుతుందని చెప్పవచ్చు. ఒకటి, ఇంతకుముందు ఎప్పుడైనా కానీ భారత్కు సంబంధించినటువంటిది సైనిక స్థావరాలపైనే దాడి చేసేది. కానీ తన యాంగిల్ తన కొన్ని రోజుల నుంచి ఏదైతే పెహల్గావ్ దాడి అన్నది పర్యాటకుల మీద చేసింది. తర్వాత రెండు, మనకి పూంచ్ సెక్టర్లో నిన్న జరిగినటువంటి ఏదైతే దాడి ఉందో చాలా ఘోరాతి ఘోరం. దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది ఇంజ్యూర్ అయినటువంటిది, దాదాపు ఒక పదహైదు మందికి పైగా మరణించారు. అయితే జనారణ్యంలోనే సిటీలలోనే నిన్నటి కూడా దాడి చేసింది. ఇది రెండవది. అంటే ఎప్పుడైనా కానీ స్థావరాలని వదిలిపెట్టి సిటీస్ మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం ప్రారంభించిందని చెప్పవచ్చు మొదటి పాయింట్. అంటే తన థాట్ కానీ తన యాంగిల్ కానీ తన వెర్షన్ మొత్తం అంతా కూడా మార్చింది పాకిస్తాన్. అయితే రెండవది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైతే జమ్మూ కాశ్మీర్ వచ్చేసేసి అదొక సిటీ. ఆ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటిది ఇక్కడంతా కూడా మొత్తం అంతా కూడా ఇప్పుడు ఎందుకంటే శ్రీనగర్ అంతలకల్లా చాలా మంది రావడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. ఇంకొకటి దీనికి సంబంధించినటువంటి ఫ్లైట్స్ వ్యవస్థను అంత అంతటిని కూడా దాదాపు రెండు రోజుల నుంచి కూడా నిలుపుదల చేశారు. ఎప్పుడైతే నిన్నటి నుంచి ప్రధాని అంటే పాకిస్తాన్ ప్రధాని ఎప్పుడైతే స్పీచ్ తన ప్రసంగం ఇచ్చాడో, పూర్తి స్వేచ్ఛనిచ్చాడో అప్పటి నుంచి కూడా ప్రాంతాలని కాకుండా ఏదైతే మనకు సరిహద్దు ప్రాంతాలని కాకుండా పట్టణాలని టార్గెట్గా చేసుకుని ముందుకు వెళ్లే దిశగా అడుగులు వేస్తుంది పాకిస్తాన్ సైన్యం. రెండు మూడవది మనకి ఏదైతే జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి ఎక్కడైతే ఫ్లైట్స్ తగ్గిపోయాయో ఇక వచ్చేటటువంటి ప్లేస్ ఎక్కడ మనకి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఫ్లైట్స్ ఎయిర్పోర్ట్ ఇదే ఉంటుంది. కాబట్టి అంటే అక్కడ కూడా దాన్ని కూడా స్టాప్ చేశారు. కానీ చాలా మటుకు ఎందుకనంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ అన్నటువంటి ఒక హైలైటింగ్ ప్లేస్ కాబట్టి ముఖ్యంగా ఒక మెయిన్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం అన్నది ఇక్కడ చాలా కీలకము. అది ఒక జై మనకు జమ్మూ అనుకోవచ్చు, తర్వాత ఒక అమృత్సర్ అనుకోవచ్చు. అమృత్సర్ టెంపుల్ అంటే మనకు అమృత్సర్ చాలా ఫేమస్. ఒక శ్రీనగర్ అనుకోవచ్చు, అదొక సెక్టరు. తర్వాత పూంచ్ అనుకో, అదొక సెక్టర్. ఎప్పుడైనా కానీ ఒక హైలైటింగ్ ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకుని వాటి సిటీల్లో దాడి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది పాకిస్తాన్. తన వెర్షన్ కానీ తన యాంగిల్ కానీ మొత్తం అంతా కూడా ఈ విధంగా తను అంటే నిరంతరం దాడులు చేయడానికి ఒక యాంగిల్ని చూసుకుని ఈ విధంగా చేస్తుంది. అయితే ఇప్పుడు ఏదైతే జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే చేసిందో అక్కడ కూడా మొత్తం అంతా చాలా కీలకమైనటువంటి ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో కూడా చాలా మంది ప్రజలు ఉండేటటువంటి ప్రాంతాలు ఏదైతే మనకి మూడు ప్రాంతాలు, ఒకటి సాంబా, సాంబా చాలా కీలకమైనటువంటి ప్లేసు జమ్మూ కాశ్మీర్లో, జమ్మూలో మనకు. ఆ తర్వాత ఆర్ఎస్పురా అన్నది కూడా చాలా కీలకమైనటువంటి ప్లేసు. తర్వాత మనకు అర్నియా అంటే ఈ మూడు ప్రాంతాలు కూడా జమ్మూలో చాలా కీలకమైనటువంటి ప్లేసు. ఈ ప్లేస్లోనే అంటే టార్గెట్గా చేసుకుని వాటిపై క్షిపణి దాడి చేసింది అంటే ఖచ్చితంగా తన ఏదైతే యాంగిల్ ఉందో పట్టణాలపై దాడి చేసి ఎక్కువ నష్టం చేసే విధంగానే అడుగులు వేస్తుందని చెప్పవచ్చు సతీష్. దీంతో ఏదైతే జమ్మూలో ఉన్నటువంటి ప్రస్తుతం మాత్రము మనకు అక్కడ బ్లాక్అవుట్ ప్రకటించడం జరిగింది. ఎవరిని కూడా ఇండ్ల ఇండ్ల నుంచి బయటికి రాకుండా ఉన్న ఉండే విధంగా కూడా ఇప్పటికే సైరన్ మోగింది. అంతేకాకుండా ఏదైతే నెట్వర్క్ కానీ మొబైల్ వ్యవస్థను కానీ మొత్తం అంతటిని కూడా స్టాప్ చేసినటువంటి పరిస్థితి. కానీ ఒకటి ఒకటి మాత్రం మనం ఇక్కడ మెయిన్ పాయింట్ మనం చెప్పాలి సతీష్, ఏదంటే ఏదైనా ఎప్పుడైనా పాకిస్తాన్ దాడి చేసింది అని అంటే అది ఖచ్చితంగా రాత్రి పూటనే కరెక్ట్గా ఎంచుకునేటటువంటి టైము, ముఖ్యంగా అందరూ కూడా ఇండ్లల్లో ఉండేటటువంటి టైము. ఆ తర్వాత ఏదైతే మనకి సెవెన్ టు టెన్ తర్వాత ఆ టైం మాత్రము అందరూ కూడా బయట తిరిగేటటువంటి టైము. ఈ టయాన్ని ఎంచుకొని దాడులు చేస్తే ఎక్కువగా నష్టం వస్తుంది అన్నటువంటి టార్గెట్ తోటి ముందుకు వెళ్తుంది. ప్రస్తుతము పాకిస్తాన్ యొక్క ఆలోచన విధి అంటే తన రూట్ మ్యాప్ మాత్రం ఈ విధంగా ఉందని చెప్పవచ్చు సతీష్.
అంటే ప్రధానంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కశ్మీర్లో పర్యాటకం పెరగటం పాకిస్తాన్ కంటగింపుగా మారిందనుకోవాలి. ఇప్పుడు పెహల్గా ఉగ్రదాడి తర్వాత ఎంత భయానక వాతావరణం సృష్టించింది మనం చూస్తాం. ఇప్పుడు భారత్ దాడులు చేస్తుందంటే పాకిస్తాన్ పౌరులకు ఎక్కడ నష్టం కలగకుండా ఖచ్చితత్వమైన లక్ష్యంతో ఉగ్రస్థావరాలను మాత్రమే టార్గెట్ చేస్తుంది. కానీ అటు పాకిస్తాన్ చూస్తే కేవలం పౌరుల మీద, అమాయకుల మీద టార్గెట్ చేస్తోంది. అసలు ఏంటి, అసలు ఎలా చూడాలి? ఒక అంటే నియంత్రణ రేఖ వెంబడి ఆల్రెడీ అక్కడ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది, అటు యుద్ధ నీతిని ఉల్లంఘిస్తోంది. ఎటు చూసినా సరే ఏ విధంగానూ కూడా ఎవరికీ కూడా యాక్సెప్టబుల్గా లేకపోయినప్పటికీ పాకిస్తాన్ తన పందాలను వెళ్ళిపోతుంది.
సతీష్, ఒకటి మాత్రం మనం చెప్పొచ్చు, పాకిస్తాన్కి నీతి జాతి లేదు. ఒక మాట చెప్పాలి అంటే అంతకన్నా వర్డ్స్ మనకి రావు ఇంకా. ఓకే, మనము అంతకన్నా ఎక్కువ కూడా మనం మాట్లాడుకోవడం కూడా మర్యాదగా ఉండదు. అలాంటి పాకిస్తాన్కి ఈ విధంగా అంటే ఒక నార్మల్ పబ్లిక్ మీదనే దాడులు చేయడానికంటే చాలా క్రూరాతి క్రూరంగా వాళ్ళ ఆలోచన ధోరణి ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి వాళ్ళని కాదు, ఏదైనా ఒకటి మనం చేసాము అంటే అవతల వాళ్ళు బాధపడుతున్నారు అని అంటే సంతోషపడేటటువంటి మెంటాలిటీ ఈ ఉగ్రవాదుల మెంటాలిటీ. అలాంటి అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళే ఈ దాడులు చేయడానికి ముందుకు వస్తారు. ఇప్పుడు మామూలు మనుషులని, మామూలు ప్రజల్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు ఆనందపడుతున్నటువంటి వాళ్ళు మనుషులు కాదు. దానికి ఇంకా మనం వేరే పేర్లు పెట్టినా కూడా మనము ఎన్ని పేర్లన్నా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ విధంగా దాడులు చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళు క్రూరాతి క్రూరంగా ఆలోచన ధోరణి ఉండొచ్చు. తర్వాత ఏదైతే వాళ్లకు అక్కడ పాకిస్తాన్ నుంచి లభించేటటువంటి వాళ్ళకి సపోర్టింగ్ అనుకోవచ్చు, ఆ సపోర్టింగ్ ఉన్న వల్లనే వీళ్ళు ఇంత వికృత రూపంగా మొత్తం అంతా కూడా దాడి చేస్తున్నారు. అది ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గటం లేదు. కానీ వాళ్ళ యొక్క దుస్థితిని ప్రపంచ దేశాలంతా కూడా చూస్తున్నాయి. ఖచ్చితంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి బుద్ధి చెప్పాలని కూడా ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు కూడా ముందుకు వస్తున్నాయి. కానీ ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యంగా అటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా అంటే ఉగ్రవాదాన్ని మొత్తము రూపులే రూపురేఖలు లేకుండా చేస్తామన్నటువంటి ఏదైతే ప్రతిజ్ఞ చేశారో ఆ దిశగా అడుగులు వేయబోతున్నారు. ఖచ్చితంగా ఎన్ని దాడులు చేసినా ఆ దాడులను తిప్పికొట్టే విధంగా మాత్రము మన భారత సైన్యము ముందుంది. సతీష్.
అంటే డెఫినెట్గా అంటే ఇప్పుడే మనకి బ్రేకింగ్ అందుతుంది కల్లా F sixteen J seventeen Pakistan సిద్ధ రెండు విమానాలు కూడా ఇప్పుడే భారత్ కూల్ చేసిందని ఇన్ఫర్మేషన్ అందుతుంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? అసలు మీరున్న ఏరియాలో ఎలా ఉంది సిచ్యువేషన్?
సతీష్, ఇప్పుడు నేనున్నటువంటి ఏరియాలో నేను ఇప్పుడు ఇంకా నేను శ్రీ శ్రీనగర్కి కొద్దిసేపట్లో నేను చేరబోతున్నాను. అయితే ముఖ్యంగా ఏదైతే శ్రీనగర్ అంతా కూడా చాలా అంటే ఎక్కువగా ఎవరితో టచ్ లేకుండా ఆ షాప్స్ అంతా కూడా క్లోజ్గా ఉండి ఎవరు ఇండ్లలో వాళ్ళు ఉన్నారు ప్రస్తుతానికి మాత్రం. ఎందుకంటే ఇక్కడంతా కూడా చాలా సెక్యూరిటీ ఉంటుంది. మొత్తం జమ్మూ కాశ్మీర్ అంతా కూడా సెక్యూరిటీ ఉంటుంది మనకి. ఇక్కడ మనకి జమ్మూనేని కాదు కానీ కాశ్మీర్ ఇదంతా కూడా మొత్తం టోటల్ సెక్యూరిటీ. అసలు ఎవరు ఎవరు వచ్చారు, మనల్ని ఎవరితో మాట్లాడుతున్నారు అన్నటువంటి ఒక భయం గుప్పిట్లో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు ప్రస్తుతానికి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే ప్రతి నిమిషం కూడా ప్రతి వ్యక్తి కూడా వా అంటే న్యూస్లో ఏమొస్తుంది ఏమవుతుంది రాష్ట్రంలో అన్నదే మాత్రమే, దీని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది. మొట్టమొదట అసలు మనం క్షేమంగా ఉన్నామా, ఈరోజు మా డే మంచిగా ఉందా లేకపోతే మంచిగా ఉందా, ఇంకేదైనా ప్రమాదం వస్తుందా, ఎప్పుడు ఎలా అలర్ట్ ఉండాలా, లేకపోతే ఈ జమ్మూ కాశ్మీర్ని కొన్ని రోజులు వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోదామా అన్నటువంటి ఆలోచన ధోరణిలో ఈ జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఉన్నారు. సతీష్.
రైట్, మొత్తం జమ్మూ నగరం మొత్తం కూడా మొత్తం అంతా బ్లాక్అవుట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు జమ్మూకు సంబంధించి కావచ్చు, కాశ్మీర్కు సంబంధించి కావచ్చు, మొత్తం ఓవరాల్గా అంటే ఎన్ని కిలోమీటర్ల మేర మొత్తం బ్లాక్అవుట్ చేస్తారనుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళు ఎన్ని మిసైల్స్ ప్రయోగించినా, ఎన్ని డ్రోన్లు ప్రయోగించినా, ఎలాంటి విమానాలు వచ్చినా చాలా సమర్థవంతంగా భారత్ ఆర్మీ ఎంత ప్రయత్నిస్తుందో చూస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఎలాంటి హాని జరగకుండా ఇక్కడ నిరంతరం శ్రమిస్తూనే ఉంది. ప్రస్తుతం అప్పుడు ఇది కంటిన్యూ అయ్యేలా కనిపిస్తోందా? ఈ నైట్ మొత్తం అంతా కంటిన్యూ అయ్యేలా కనిపిస్తుందా? అసలు ఎలా కనిపిస్తోంది? ఇంకా పాకిస్తాన్ని ఆపే శక్తి అసలు ఎవరికి ఉంది?
సతీష్ సతీష్ ఒకటి
ఎవరి సపోర్ట్ చూసి చెలరేగిపోతుంది?
సతీష్ ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము ఏదైతే పాకిస్తాన్కు ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు అంటే యుద్ధ రంగంలో అంటే ముందుకు వెళ్ళాలన్నా కూడా తనకు మందుగుండ్లు కానీ సామాగ్రి కానీ చాలా నిల్వలు తక్కువగా ఉన్నాయన్నది ఉన్నాయి అన్నది మాత్రం ఇంటెలిజెన్స్ నుంచి అందే అందేటటువంటి రిపోర్టు. అయితే చాలా మటుకు చాలా నిల్వలు తక్కువగా ఉన్నా కానీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. అయితే మేము అంటే ఇక్కడ మనకు మిసైల్స్ దాడి మిసైల్స్ తోటి దాడి చేయడము, తర్వాత ఇతర ప్రాంతాల్లో దాడి చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తుంది. కానీ తనకు అంత ఆర్థిక స్తోమత లేదన్నది మాత్రం ఖచ్చితము. అయితే ఇంకొక దేశం తనకు సపోర్టింగ్గా ఉన్నటువంటి దేశం మనము చైనాది తీసుకోవచ్చు. చైనా చేసేటటువంటి సహాయంతో తను కొంత ఏదో ముందుకు వస్తుంది, కానీ ఎన్ని రోజులని చేస్తుంది? ఖచ్చితంగా దానికి కూడా అడ్డుకట్ట పడుతుంది. కానీ భారత సైన్యం, మన సైన్యము మాత్రం ఎప్పటికప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే ఎన్ని క్షిపణులు దాడి చేసినా వాటిని భూస్థాపితం చేయడానికి మాత్రం రెడీగా ఉంది ప్రస్తుతానికి. అయితే రెండు రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్ కానీ మనకు జమ్మూ కానీ తర్వాత కాశ్మీర్ కానీ మొత్తం బ్లాక్ డేగా అంటే మొత్తం అంతా కూడా అంటే నెట్వర్క్ కానీ మొత్తం అన్ని కూడా స్టాప్ చేయడం జరిగింది. మొబైల్ వ్యవస్థను కూడా స్టాప్ చేయడం జరిగింది. మూడవది ఇండ్ల నుంచి కూడా బయటికి రాకుండా కూడా అందరికీ కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది జమ్మూలో. కాశ్మీర్లో మాత్రం ప్రస్తుతము ఏదైతే కొంత ప్రశాంతంగానే ఉంది ప్రస్తుతానికి. మరి ఉదయం వరకు మనం చెప్పలేము ఏ క్షణాన ఏమవుతుందో అన్నది మాత్రం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే రాత్రికి రాత్రి ఇక్కడ అంత పరిస్థితులు మారిపోతున్నాయి. ఇప్పటికే విమానయాన పరిస్థితులు అంటే విమాన విమానాలకు సంబంధించిన అంతా కూడా ఆ సర్వీస్ అంతా కూడా స్టాప్ అయిపోయింది. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళడానికి కూడా లేదు. ఇప్పుడు మనకు ఏదైతే ఈరోజు భారీ వర్షంతో ఏదైతే జమ్మూకు కాశ్మీర్కి కూడా సంబంధాలు తెగిపోయాయి. రాంబాగ్ అన్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో అంతా కూడా మొత్తం అంతా కూడా వర్షంతో మొత్తం అంతా కూడా కొండ చర్యలు విరిగిపడడంతో రెండు రాష్ట్ర అంటే జమ్మూకు కాశ్మీర్కి మధ్యలో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా సంబంధాలు తెగిపోయాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి బ్లాక్అవుట్ ప్రకటించడం అన్నది ఇక్కడ చాలా కీలకము. మరి మనకు కొద్దిసేపట్లో అక్కడ ఎంత నష్టం జరిగింది, ఏ విధమైన ఏ విధంగా ఉంది ప్రస్తుత పరిస్థితి అని మాత్రం తెలుసుకోవాలంటే మనకు కొంత సమయం కావాలి. సతీష్,
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇందాక మిస్త్రీ గారు చెప్పడం చూస్తాం, మొత్తం ఇరవై ఒక్క ఉగ్రస్థావరాలు గుర్తించాం, ఆల్రెడీ తొమ్మిది ధ్వంసం చేస్తారు. అంటే మిగిలిన పన్నెండు కూడా ధ్వంసం చేసే ప్రక్రియలో మన మన భారత సైన్యం ప్రయత్నిస్తుంటే ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేసే పద్ధతిగా ఇదంతా చేస్తుంది అనుకోవాలి. అసలు ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా సతీష్, ఏదైతే అంటే స్థావరాలని దాదాపు ఇరవై ఒకటి అని చెప్పారు, దాన్ని ఎక్కడికక్కడ కూడా అంటే ఎక్కడైతే వాటిని గుర్తి గుర్తించారో వాటిని అన్నిటిని కూడా భూస్థాపితం చేసుకుంటూ ముందు ముందు ఏ ప్రాంతాలతో ఉందో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మొత్తం అంతా టీముని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెంటనే అలర్ట్ చేసేసి టీముని వెంటనే పంపిస్తూ ఉన్నారు. అలాంటి నేను వాళ్ళని చూడడం కూడా జరిగింది. తర్వాత కొంత ఏదైతే మనం గోప్యంగా ఉంచేటటువంటిది కూడా ఆర్మీకి సంబంధించినటువంటి సమాచారాన్ని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా మనం చెప్పాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ మీడియాకి అందరికీ కూడా వాళ్ళు ఒకటే ఇక్కడ ఉన్నటువంటి సైనిక పరమైనటువంటి ఆర్మీ పరమైనటువంటి కొన్ని కొన్ని కండిషన్స్ కూడా చెప్తున్నారు. ఎక్కడ కూడా మా విజువలైజేషన్స్ కానీ మా సమాచారాన్ని కానీ మీరు ఎక్కడ కూడా కొంత ఓపెన్గా చెప్పకండి. మన మన దేశ భవిష్యత్తు కొరకు, మన దేశ రక్షణ కొరకు కొన్ని విషయాలు మీరు కొద్దిగా గోప్యంగా ఉంచడం మంచిది అన్నటువంటి విషయాలను కూడా ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఉండేటటువంటి ఏదైతే ప్రెస్ మీట్కి సంబంధించింది అనుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా స్పెషల్గా అసలు ఒక్క విషయం కూడా వాళ్ళు బయటికి రాకుండా చాలా గోప్యంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్నటువంటిది మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పాయింట్ పర్సెంట్ కూడా లీక్ కాకుండా చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రము అక్కడ ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకోవాలంటే మనకి మరికొంత సమయం కావాలి సతీష్.
డెఫినెట్గా అంటే మన జమ్మూ కాశ్మీర్ మీద ఎక్కువగా ఫోకస్ కనిపిస్తున్నాయి. ఏదైతే సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో పంజాబ్ కానీ గుజరాత్ కానీ రాజస్థాన్ కానీ అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఎటు నుంచి ఎటు వచ్చి దాడులు చేస్తున్నారో తెలియని పరిస్థితి. సో అక్కడ ఎలా ఉందనుకోవచ్చు కదా?
ఖచ్చితంగా సతీష్, అసలు మనము నిన్నటి వరకు కూడా పూంచ్ సెక్టార్, తర్వాత రాజౌరి, తర్వాత అఖ్నూరు, ఈ మూడు ప్రాంత ప్రాంతాల గురించే మన ఫోకస్ అంతా ఉంది. కానీ ఈ రోజు మనకు అమృత్సర్ తర్వాత మనకి ఏదైతే ప్లేస్ ఉందో అది అది ఇప్పుడు మనకి ఈ రోజు జరిగినటువంటి సంఘటన, అంటే ఉదయం నుంచి ఉన్నటువంటి. మరి ఇప్పుడు కొద్దిగా టూ అవర్స్ కిందట మనకు జమ్మూ కాశ్మీర్ ఒక టార్గెట్ అయింది. అయితే ఒక్కొక్క ప్లేస్ని వాళ్ళు ఎంచుకుంటున్నారు, ఆ ప్లేసెస్లో చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. తర్వాత అక్కడ ఎదురు దెబ్బ తాకగానే మరొక ఇంకొక ప్రాంతానికి వాళ్ళ టార్గెట్, అంటే ఒక ప్రాంతం దగ్గర ఓడిపోయాక ఇంకొక ప్రాంతం మీద దాడి చేసే ప్రయత్నము, అక్కడ నుంచి ఇంకొక ప్రాంతానికి దాడి చేసేటటువంటి ప్రయత్నాలు ఇలాగే చేస్తూనే ఉంటుంది. కానీ ఎక్కడ కూడా విజయం సాధించేటటువంటి లేదు. ప్రస్తుతం మాత్రము అన్ని రాష్ట్రాల్లో కూడా అటు గుజరాత్ కానీ, మనకు చండీగఢ్ కానీ, తర్వాత ఇటు ఏదైతే మనకు జమ్మూ కాశ్మీర్ కానీ, జమ్మూ కానీ, తర్వాత శ్రీనగర్ కానీ, ఈ ప్రాంతాలంతా కూడా చాలా చాలా కీలకమైనటువంటిది. ఏదైతే కుప్వారాలో కూడా మనకు అందుతూ ఉంది సమాచారము, కొద్దిసేపటి క్రితము కుప్వారాలో కూడా మన క్షిపణి దాడులు జరిగాయి. దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వేరే ప్రాంతాలకి తరలి వెళ్తున్నారు అన్నటువంటి సమాచారం కూడా వస్తుంది. ముఖ్యంగా మనకు కుప్వారా కూడా ఒక బార్డర్, సరిహద్దు బార్డరు, ఇలాంటి సరిహద్దు బార్డర్లో ఈ విధంగా దాడులు చేస్తుంది. అంతేకాకుండా సరిహద్దులనే ఇన్ని రోజులు ఎంచుకున్నది, కానీ కీలకమైనటువంటి సిటీ ప్రాంతాల్లో కూడా కీలకంగా ఆ ప్రాంతాలను ఎంచుకుని దాడి చేసేటటువంటి ప్రయత్నాలను మాత్రము పాకిస్తాన్ చేస్తూనే ఉంది సతీష్.
రైట్ కల, అక్కడ వాస్తవ పరిస్థితులు చూపించే ప్రయత్నంగా చాలా సాహసోపేతంగా మీరు వెళ్ళారు. మీరు కూడా అప్రమత్తంగా ఉండండి, be safe. Thank you కల. ఎస్, ప్రస్తుతం మా సొసైటీ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, చూస్తున్నాం సో ఎంతలా ఆ దాడులు చేస్తున్నారు.